పద్మావతి పరివర్తన ప్యానెల్ యొక్క గెలిచిన అండ్ ఓడిన అభ్యర్థులందరికీ బజరంగ్ దళ్ మార్కండేయ ప్రఖండ ద్వారా సన్మానం. అఖిల పద్మశాలి సమాజం భీవండి ఎన్నికలలో పద్మావతి పరివర్తన ప్యానెల్ యొక్క పదాధికారులైన మురళీ మచ్చ, ఎల్ఏ సాగర్, అవధూత బలరాం సార్ తరపున పద్మావతి ప్యానెల్ ఇతర వార్డు అభ్యర్థులు ఎన్నికలలో పాల్గొని గెలుపొందిన వారికి మరియు ఓటమి వారందరికీ బజరంగ్ దళ్ మార్కండేయ ప్రఖండ యొక్క పదాధికారులైన గాలి శ్రీనివాస్, రాకేష్ వెల్ది, భాస్కర్ వనం, శ్రీకాంత్ దాసి, శ్రీధర్ మంచి, రాజు కారంపూరి, శ్రీకాంత్ ఎనగందుల, రమేష్ గూట్ల, సూర్య కారంపూరి, బిట్లా వెంకటేష్తో పాటు మరియు వారి కార్యకర్తలు అందరూ కలిసి పద్మావతి పరివర్తన ప్యానెల్ యొక్క అభ్యర్థులందరికీ షాల్, పుష్పగుచ్చం ఇచ్చి సన్మానించారు. వాటితో పాటు మిఠాయిలు తినిపిస్తూ సంబరాలు కూడా చేసుకున్నారు. ఇట్టి కార్యక్రమం భీవండి పద్మనగర్లో గల పద్మావతి పరివర్తన్ ప్యానెల్ యొక్క కార్యాలయంలో జరిగినది. పద చూస్తామండి ఈ కార్యక్రమం కొన్ని దృశ్యాలు, ఏమన్నారో పదాధికారులు.
జై శ్రీరామ్. పద్మావతి ప్యానెల్‌కి మేము చేయగలిగే సత్కారం, ఎందుకంటే జో ఓటర్లు నించున్నారు, గెలిచి ఓటము అని గెలుపు రెండు ఉంటాయి, కానీ నించున్నాడు గొప్పతనం. దాన్ని చూసి మేము ఓటర్లు ఓడిపోయారని అనుకుంటే గెలిచిర్రు, కొందరు ఒక్క ఓటుతోని, కొందరు ఐదు ఓట్లతోని. పద్మావతి ప్యానెల్ ఈయనని మేము అనుకొని మేము సత్కారం చేస్తున్నాం బజరంగ్ తరఫున.
ఏమన్నా సందేశం గిట్ల ఇవ్వాలనుకుంటారా ప్రజలకు పరివర్తన ప్యానెల్ గురించి?
మేము వృక్షం నుంచి ఇవి పద్మావతి ప్యానెల్ గురించి రెండు కలిసి మంచి పనులు చేయాలి. పద్మావతి గురించి ఎక్కడైతే తెలుగు వారు ఉన్నారో, మన పద్మశాలి బాంధవులు, హిందువులు అందరు ఎక్కడైతే మాకు తక్లీఫ్ అవుతుందో మేమైతే ముంగడవాడి చేస్తున్నాం. మాకు వీళ్ళు సపోర్ట్లో ఇంత ముంగడ మాకు సపోర్ట్లు ఇచ్చారు. ఇప్పుడు మీ ఇద్దరు టీం కలిసి మాకు సపోర్ట్లు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్. పద్మావతి పరివర్తన ప్యానల్ మేము బజరంగ్ దళ్ కార్యకర్తలం అందరము ఎందుకు సపోర్ట్ ఇస్తున్నాం అంటే, ఇదో ఏదో ఒక మార్పు. ఇన్ని రోజులు మనకు ఎలక్షన్ అంటే తెలియదు మన భివండి ప్రజలకు. అది తెలియజేసింది మురళీ మచ్చ సార్. వీళ్ళందరూ వచ్చి ఎలక్షన్ చేయాలి. మన సమాజ బాంధవులు అందరూ ఇప్పుడు చర్యలు నడుస్తున్నాయి మొత్తం ఆల్ ఓవర్ ఇండియా కాదు, వరల్డ్ మొత్తం, కొంత బయట దేశాలు అమెరికా కంటే చర్యలు నడుస్తున్నాయి. అరే భివండిలో ఏదో ఎలక్షన్ అవుతుంది. ఈ మొత్తం క్రెడిట్ మన పద్మావతి పరివర్తన ప్యానల్ బాలే శ్రీను, కృష్ణ శ్రీను, మన ఎల్ల సాగర్ అన్న, బలరాం వీళ్ళందరూ మన మచ్చ సాహెబ్ ముందుకు వచ్చి ఇంత డేరింగ్‌గా ఎలక్షన్‌లో ఓడిపోలేడు. మేము అంటున్నాం, ఇది ఫస్ట్ టైం నువ్వు వాళ్ళకు ఇంత టైట్ 150 ఓట్ అంటే మేము గెలుపు అనుకుంటున్నాము. ఇది మా గురించి ఇది ఓటమి కాదు. నెక్స్ట్ సారి మీకు మీ అందరము మీ తోడుండి మీకు గెలిపిస్తాము.
మచ్చ సాహెబ్ రిటర్న్.
జై శ్రీరామ్, జై మార్కండ్.
31న జరిగిన అఖిల పద్మశాలి ఎన్నికల లోపల మనమందరం ఇరు పక్షాలు మొత్తం ప్రపంచానికి చూపించారు మన భివండి అఖిల పద్మశాలి అంటే ఏంటి. తో రానున్న కాలం లోపల కూడా మన ఐకమత్యంతో ప్రజల యొక్క అభివృద్ధి, మన పద్మశాలి బాంధవుల అభివృద్ధి అనేది ముఖ్యం లక్ష్యం. మనం ఏ విధంగా ముందటికి వెళ్తాం, మన ప్రజల్ని ఏ విధంగా ముందటికి తీసుకెళ్తాం, వారి యొక్క సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలను మనం దూరం చేస్తాం, వారికి కావలసిన సదుపాయాలు మనం ఇస్తాం అని రానున్న కాలం లోపట ఇప్పుడు బలరాం సార్ విజయం, నా యొక్క విద్యార్థి గణనాలు వారు నాకు ఇలా గురుదక్షిణ ఇచ్చేసారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. వారి ప్రేమాభిలాషాలు, వారి యొక్క ప్రేమలు, వారి యొక్క ఆశీస్సులుతో ఈరోజు నేను పెద్ద ఎత్తున గెలిచాను. వారికి హృదయపూర్వకంగా అందరికీ పేరు పేరున 1782 కాకుండా మన సమాజ బాంధవులందరూ ఎవరైతే ఓటర్లు లేకుండే అయినా కూడా మన గురించి చేసేసి చాలా పెద్ద ఎత్తున పనిచేశారు, ఇరు పక్షాల లోపల పనిచేసేసారు. వారికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మరి రానున్న కాలంలో కూడా మన యొక్క ముఖ్య లక్ష్యం ఒక్కటే, ఏ విధంగా అతి పెద్ద ఎత్తున మన యొక్క సభ్యులు పెరగాలి. పెరగాలంటే దానికి మనం సమంజసంగా కూర్చొని 29, 30 మంది ప్యానల్ ప్రకారంగా మనం మొత్తం సమంజసంగా కూర్చొని ఏ విధంగా అయితే మనం maximum number of voters, life members ను పెంచుతాం, పెంచేసేసేసి వారి యొక్క గర్వకారణం వారికి మనకు గర్వకారణం అయ్యేటట్టు చేస్తాం. ఇప్పుడు మేము వాటి గురించి చర్చ, మేమైతే సమంజసంగా కూర్చొని వాటికి ఎంత వీలైతే అంత తక్కువ చేసేసేసి వారికి ప్రతి ఒక్క బీద ప్రజలు కూడా మన యొక్క అఖిల పద్మశాలికి ఓటర్ అని వారి యొక్క సభ్యుడు లైఫ్ మెంబర్ అయ్యేటట్టు ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. అగర్ గిట్ట వారి యొక్క బీద పరిస్థితి గిట్ట బిలో పావర్టీ లైన్ అంటే వారికి మన యొక్క పెద్ద పెద్ద ఎత్తున ధనికులు ఉన్నారు, వారి దగ్గర నుంచి మేము దండం పెట్టుకొని వారికి ఏ విధంగా స్పాన్సర్షిప్ చేసేసి లైఫ్ మెంబర్ పెంచాలని చెప్పేసి మేము ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు ఇక ముందు ఏదైతే మా యొక్క మేనిఫెస్టో మాది గాని వారిది గాని ఆ రెండు మేనిఫెస్టోలు ఒకసారి తీసుకొచ్చేసేసి మనం ఏ విధంగా సాధ్యమైనంత వరకు ఈ అఖిల పద్మశాలి యొక్క అభివృద్ధి చేస్తామని చెప్పేసి నేను కోరుతున్నాను. వారికి నాకు తెలుసు, అక్కడ ఉన్న రామకృష్ణ సార్ గాని, మిగతా టీం గాని, ఇక్కడ ఉన్న బలరాం సార్ గాని, టీం గాని, వీరందరూ కలిసేసేసి మన సమాజ అభివృద్ధికే పనిచేస్తారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. ధన్యవాదాలు.
మన కార్యాలయంలో మనకు మన ఏరియా పిల్లలైన బజరంగ్ దళ్ టీం మరియు దాసి శ్రీకాంత్, మళ్ళీ యువకులు అందరు కలిసి పద్మనగర్ ఏరియా నుంచి మనం ఏదైతే చేసిన పోటీకు వాళ్ళు సంతోషించి ఈ రోజు మన పద్మావతి పరివర్తన్ ప్యానల్ విన్నర్స్ are ఎవరైతే కొన్ని ఓట్లతో ఓడిపోయిన వ్యక్తులను కూడా అందరినీ సత్కరించినందుకు వారికి పేరు పేరున మా పద్మావతి పరివర్తన్ ప్యానల్ ద్వారా ఆర్ మా మార్గదర్శకుడైన మురళి మచ్చ, సాగర్ ఇల్లే గారు, అదేవిధంగా మన అవధూత బలరాం వారి తరపు నుండి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ముగిస్తున్నామని కోరుతున్నాం.